సూపర్ సిక్స్ సూపర్ హిట్ జయప్రదం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన చంద్రగిరి ఏఎంసీ డైరెక్టర్ జూటూరు అనంతలక్ష్మి సుమన్ బాబు చంద్రగిరి నియోజకవర్గాన్ని శాసనసభ్యులు పులవర్తి నాని అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారని తెలిపారు. పులవర్తి నాని ప్రజా సమస్యలపై పరిష్కారం కొరకు నిరంతరం పరితపించే నాయకుడని కొనియాడారు. తెలుగుదేశం పార్టీ నందు క్రియాశీలకంగా పనిచేసినందుకు నమ్మకంతో తనకు ఏఎంసీ డైరెక్టర్ గా అవకాశం ఇచ్చినందుకు బాధ్యతతో రైతులకు అభివృద్ధి చేయడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. అనంతరం కూటమి పరిపాలనలో జరిగినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి చంద్రగిరి ఏఎంసీ డైరెక్టర్ జూటూరు అనంతలక్ష్మి సుమన్ బాబు ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. మన మహాశివరాత్రి సందర్భంగా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. నాకు ఏఎంసీ డైరెక్టర్గా చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులు పులివర్తి నాని అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కూటమి ప్రభుత్వము రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయినాయి. అందులో భాగంగా వృద్ధాప్య పెన్షను 3000 నుంచి 4000 వరకు పెంచబడినది. స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేయబడినది. దీపం 2 పథకం కింద మహిళలకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వబడినది. వాహనమిత్ర కింద ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 15,000 ఇవ్వబడినది. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల అకౌంట్లో నగదు జమ చేయబడింది. తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇవ్వబడింది. అన్నా క్యాంటీన్ ద్వారా పేదలకు 5 రూపాయలకే భోజన సౌకర్యాలు కల్పించబడింది. మన లోకేష్ గారు పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారము మెగా డిఎస్సి ఏర్పాటు చేసిండ్రు. నియామక పథకాలు కూడా ఇవ్వడం జరిగింది. మన చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత మొదటి సంతకము మెగా డిఎస్సి పైన చేయడం.
అందరికీ నమస్కారం. గత 20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి మా వంతు సహాయంగా ఎన్నో ఎనలేని సేవలు చేస్తున్నాం. నా పేరు సుమన్ బాబు. మా నాన్నగారు జూటూరు వెంకట జనార్దన్ శెట్టి గారు. నేను మా నాన్నగారు 20 సంవత్సరాల క్రితం నుంచి పార్టీకి అందుబాటులో ఉంటూ పిలిచిన వెంటనే ప్రతి ఒక్క కార్యక్రమానికి హాజరయ్యి ప్రతి ఒక్క వర్క్లోనూ ముందుండి మా వంతు సహకారం అందిస్తూ ప్రతి ఒక్క పనిలోనూ ముందడుగు వేస్తూ వెళ్తున్నాము. దానికి సంతోషించి మా ప్రియతమ నాయకులు పులివర్తి నాని గారు మా మిస్సెస్కి AMC agriculture market committee director పదవిని ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
మాకు ఏ సమస్య వచ్చినా నేను ముందున్నానంటూ మా ఎమ్మెల్యే గారు మా భుజం తట్టి మా వెన్నంటూ ఉంటూ, మాకు ఏ పరిస్థితుల్లో ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ మాకు సహకారాన్ని అందించి మా చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో పలు కార్యక్రమాలు, పెన్షన్ అయితే కానీ, లేదంటే స్త్రీశక్తి పథకంలో కానీ, తర్వాత అన్నదాత సుఖీభవ కానీ అన్నీ ముందుండి మంజూరు చేస్తున్నారు. ప్రభుత్వము చాలా ఉత్తేజంతో కూటమి ప్రభుత్వము ముందుకెళ్తుంది. చాలా ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రతి నెల 1వ తేదీ అంటే ఆదివారం ఉన్నా కానీ 31వ తేదీ వృద్ధులకు, వయోవృద్ధులకు పెన్షన్ని అందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ పొద్దున 5 గంటల నుంచే పెన్షన్ పంపిణీ చేసి ప్రతి ఒక్కరిని సంతృప్తి చెందుతున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై పులివర్తి నాని గారు.